కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామానికి ఈ నెల ముప్పై ఒకటిన విచ్చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సభా ప్రాంతాన్ని పోలీసులు, రెవెన్యూ అధికారులతో కలిసి పరిశీలించిన ప్రభుత్వ విప్ దాట్ల బుచ్చిబాబు. ఆయన మాట్లాడుతూ బంగారు కుటుంబం కార్యక్రమానికి విచ్చేస్తున్న ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలకాలి అన్నారు. అలాగే ప్రతి నెల రాష్ట్రంలో ఒక నియోజకవర్గంకు వెళ్లి ప్రజలతో మమేకం అవ్వడం జరుగుతుందని, ఈ నెల మన నియోజకవర్గంలో ఈ చెయ్యేరు గ్రామానికి వచ్చి మడుగు అనే చెరువును పరిశీలించి ఉపాధి హామీ పనులు చేసే రెండు వందల మంది కూలీలతో మాట్లాడి యోగక్షేమాలు తెలుసుకొని అర్హులైన వారికి పెన్షన్ అందించడం జరుగుతుందని ప్రభుత్వ దాట్లా తెలిపారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన బంగారు కుటుంబం పేరుతో కొన్ని కుటుంబాలను దత్తత తీసుకోవడం, గ్రామ సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. మరి ఈ నెల ముప్పై ఒకటో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్న కాట్రేనికోన మండలంలో చెయ్యేరు గ్రామంలో బంగారు కుటుంబం అనే కార్యక్రమంలో చెయ్యేరు గ్రామం రావడం జరుగుతుంది. ప్రధానంగా ప్రతి నెల ఒక నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ ప్రజలతో అట్రాక్ట్ అట్రాక్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మన చెయ్యేరు గ్రామంలో ఉన్న మడుగు అనే చెరువుని ఉపాధి హామీ కూలీలు సుమారు నూట యాభై నుంచి రెండు వందల మంది దాంట్లో పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళతో వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకుని దాంట్లో అర్హులైన వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం, అదేవిధంగా బంగారు కుటుంబంగా కొన్ని ఫ్యామిలీలు సెలెక్ట్ చేసి వాళ్ళు దత్తత చేసుకోవటం, అదేవిధంగా ఈ ప్రజావేదిక ద్వారా ఈ గ్రామంలో ఉన్న సమస్యలు తెలుసుకోవటం.